ఏంటండి మీ ఫ్రెండేనా వైజాగ్ అయినా?
అవును సార్, నా
ఏంటన్నారు ఆయన పేరు?
రాజేష్ సార్, కొల్లాటి రాజేష్.
కొల్లాటి రాజేష్ కదా.
అవును సార్.
ఓకే రండి. నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదండి, జాట్కో యువ ఎలైట్, అది ఒక సబ్స్క్రైబర్కి అయితే ఎనిమిది వేలకి ఇస్తానని నేను చెప్పాను. నేను ఇచ్చిన మాట ప్రకారం ఎనిమిది వేలకి ఇచ్చానండి. అతనిది వైజాగ్ అండి, కొల్లేటి కొల్లాట, ఓకే కొల్లాటి రాజేష్ అండి.
కొల్లాటి కొల్లాటి రాజేష్.
ఆయన బ్రదర్ ఈయన, ఈయన విజయవాడలో జాబ్ చేస్తాడు రైల్వేలో. పికప్ చేసుకోవడానికైతే ఇతను వచ్చాడండి. ఇప్పుడు మీ ముందే ఆ ప్రొజెక్టర్ అయితే ఇస్తాను చూడండి. ఇంకా ఫర్దర్గా మీరెవరు కామెంట్స్ అయితే పెట్టకండి, ఆల్రెడీ ప్రొజెక్టర్ ఇచ్చేసాను. ఇంకొక మంచి ప్రొజెక్టర్ ఉంటే మీకు మళ్ళీ పరిచయం చేస్తాను, మళ్ళీ మీకు అవకాశం వస్తుంది. ఇప్పుడైతే నేను ఇతనికి ఆ ప్రొజెక్టర్ అయితే మీ కళ్ళ ముందే ప్యాక్ చేసి ఇచ్చేస్తానండి. ఒక్కసారి మీ ముందే అక్కడ స్క్రీన్ మీద టెస్ట్ చేసి ప్యాకింగ్ చేసి ఆయనకి ఇచ్చేస్తాను, మీరైతే చూడండి. ఓకే, ప్రతి వాళ్ళు వేరే వేరే ప్రొజెక్టర్లు అయితే నాకు సజెస్ట్ చేస్తున్నారు అప్లోడ్ చేయమని. ఒకటైతే గుర్తుంచుకోండి, నేనైతే బ్రాండ్ కనెక్ట్ అవ్వలేదండి. ఏ కంపెనీ నుంచి నాకు ప్రొజెక్టర్లు అయితే రావు, మన ఓన్ క్యాష్ పెట్టి కొనుక్కుని చేయాలండి. మీరు ముప్పై ఐదు వేలు, నలభై వేలు, ఇరవై వేలు రూపాయలు అన్బాక్సింగ్ చేయమని అడుగుతున్నారు. అదైతే అసాధ్యం అండి. మనకి అందుబాటులో ఉన్నాయే నేనైతే చేయగలుగుతాను. ఎందుకంటే మనకి కంపెనీ నుంచి రావు, మన ఓన్ క్యాష్ పెట్టి అయితే కొనుక్కుని చేయాల్సి ఉంటుంది. మనకు వచ్చేది నెల చివరి వరకు అరాకొర. యూట్యూబ్లో తెలుసు కదా మీకు, ఎంతో కష్టపడితే కానీ రెండు మూడు నెలలు ఒక బడ్జెట్ ప్రొజెక్టర్ అయితే రాదు. అదే నేను తీసుకుని మీకు అప్లోడ్ చేస్తున్నాను. నేను మీకు ఏమని రిప్లై ఇస్తున్నానో మీరు గమనించండి. అక్కడ అవకాశం వస్తే తప్పకుండా చూద్దాం బ్రదర్ అని ఇస్తున్నాను. మీరు గమనించారో లేదో, కారణం ఇదేనండి. చూడండి ఇక్కడ జాట్కో యువా ఎలైట్ ఇతనికైతే ఇచ్చేస్తున్నాను. ఇచ్చే ముందు ఒక్కసారి స్క్రీన్ టెస్ట్ చేసి ఇస్తాను, మీరు కూడా ఆ విషయం చూడండి. చిన్న స్క్రీన్ టెస్ట్ చేద్దాం. తాగమ్మా, తాగావా?
తాగే సార్, తాగే సార్.
Okay right. Okay ఇదిగోనండి ఇక్కడ ఆన్ అయింది చూడండి, చూపిస్తుంది. ఎందుకంటే ఇది వర్క్ చేస్తుందా లేదా, నేను ప్యాకింగ్ చేసేటప్పుడు వర్కింగ్ కండిషన్లో ఉందా లేదా అనే విషయం మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు బ్రాండ్ కనెక్ట్ అవ్వకపోతే మనకి కంపెనీల నుంచి ప్రొడక్ట్స్ రావు. రానంత మాత్రాన మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు. మీలో ఎవరైనా projectors బుక్ చేస్తే అవి తెచ్చినప్పుడు నాకు తెలియజేస్తే నేనైతే అన్బాక్సింగ్ చేస్తాను. వాటిలో లాభ నష్టాలైతే నలుగురికి చెబుదామండి. మీరు కూడా దీనిలో భాగస్వామ్యం అవ్వండి, పాలు పంచుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను వేహెచ్ఆర్, నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ చూశారు కదండి, జాట్కో యువ ఎలైట్ ప్రొజెక్టర్ ని వైజాగ్ మన సబ్స్క్రైబర్ కి రాజేష్ అనే ఆయనకి ఇచ్చానండి. ఆయన ఫోన్ నెంబర్ కూడా పెడుతున్నాను, ఇక్కడ చూడండి. ఓకే, ఇక్కడ మీరు చూస్తుంది Pixpaq O G pro projector అండి. ఇదైతే నేను ఒక్క సంవత్సరం అయితే కంప్లీట్ చేసుకున్నాను. రెండవ సంవత్సరంలో రెండు నెలలు అయితే అవుతుందండి. ఇప్పటికీ ఇది ఏ క్లాస్ గా పనిచేస్తుంది, చాలా చక్కగా పనిచేస్తుంది. సార్, ఈ స్క్రీన్ తయారు చేసేటప్పుడు ఆ స్క్రీన్ మీద మీరు వాడిన ప్రొజెక్టర్ ఏంటని వంద మందికి పైగా అయితే నాకు కామెంట్ చేశారండి. అది ఇదేనండి, Pixpaq O G pro. దీన్ని నేను సంవత్సరం అయితే వాడేశాను. ఇప్పుడు రెండవ సంవత్సరంలో రెండవ నెల అయితే నడుస్తుందండి. దీని వారంటీ కూడా వన్ ఇయర్ తో అయితే అయిపోయింది. చాలా చక్కగా పనిచేస్తుంది, అసలు మామూలుగా ఉండదండి. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అంటారు చూసారా, ఆ విధంగా అయితే ఇది పనిచేస్తుంది. ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదైతే మన సబ్స్క్రైబర్స్ లో ఒక్కరికైతే ఇవ్వబోతున్నాను. చివరి వరకు వీడియో అయితే ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత చివరిలో మీకు చెప్తాను ఇది ఎలా సొంతం చేసుకోవాలో మీరు. ఓకేనండి, ఇప్పుడు చూడండి, ఈ లెన్స్ అయితే ఆటో లెన్స్ అన్నమాట. ఇక్కడ కెమెరా ఉంది, ఇక్కడ సెన్సార్ ఉంది. ఈ ఫ్రంట్ మొత్తం మ్యాటీ ఫినిష్ తో అయితే వచ్చింది. ఈ పక్కన చూడండి, ఇక్కడైతే ఒక డస్ట్ ఫిల్టర్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక ఐఆర్ సెన్సార్ ఇచ్చాడు. ఆ తర్వాత ల్యాన్ త్రీ పాయింట్ ఫైవ్ ఇక్కడ జాక్ కనపడుతుంది కదా. ఆ తర్వాత ఏవి పోర్ట్, ఆ తర్వాత ఒక్క హెచ్డిఎంఐ, రెండు యూఎస్బీలు, అలాగే ఇక్కడ విజిఏ ఇచ్చాడండి. మనం రిమోట్తో కాకుండా బటన్స్తో అయితే ఇక్కడ ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బటన్స్ ఇచ్చాడు చూడండి. ఆ తర్వాత ఏవి కార్డ్ పెట్టుకోవడానికి ఒక సాకెట్ ఇచ్చాడు. ఇక్కడైతే హీట్ సింక్ ఇచ్చాడండి. ఇటువైపు నుంచి మనకు హీట్ అయితే బయటకు వస్తుంది. ఇక్కడ ఒక ఫ్యాను, ఇక్కడ ఒక ఫ్యాను, రెండు ఫ్యాన్లు అయితే ఉంటాయండి దీనికి. అలాగే ఇటు చూడండి, ఇక్కడైతే ఒక ఫ్యాన్ ఉంటుంది. మొత్తం ఈ ప్రొజెక్టర్కి అయితే మూడు ఫ్యాన్లు ఉంటాయి. నాకు దీనిలో నచ్చిన అతి ముఖ్యమైన విషయం ఇదేనండి. ఇది కూలింగ్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుంది. వేరే ఏ ప్రొజెక్టర్లకి మూడు ఫ్యాన్లు అయితే ఉండవండి, దీనికి మాత్రమే మూడు ఫ్యాన్లు ఉంటాయి. అన్ని ప్రొజెక్టర్లకైతే రెండు ఫ్యాన్లే ఉంటాయి. ఒకటి ఎయిర్ లోపలికి పంపించడానికి, రెండవది ఎయిర్ని బయటికి పంపించడానికి. ఓకే, ఇప్పుడు మనం పైన చూసుకుంటే ఇంకా పైన అయితే ఏముండదండి. ఒక డిస్క్ టైప్ లో ఇక్కడ ఒక రింగ్ కనిపిస్తుంది చూసారా. ఇది ఓన్లీ డిజైన్ కోసం చేసిందేనో, దీనివల్ల అయితే ఏ ఉపయోగం లేదు. ఇక్కడ రెడ్ లైట్ కనిపిస్తుంది చూసారా. ప్రొజెక్టర్ ఆన్ అయినప్పుడైతే ఇది వెలుగుతుందండి. ఇంకా మనం కిందకి వెళ్దాం. బాటంలోకి వెళ్తే ఇక్కడ రెండు, మూడు, నాలుగు, ఇవి నాలుగు ఇదిగోనండి. ఇలా ఈ రబ్బర్లు తీసేస్తే ఇక్కడైతే నట్టు టైప్లో ఉంటాయి. వాటికి మనం ఆ పైన సీలింగ్ మౌంట్ అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోనండి, ఇక్కడ ఈ స్క్రూ అయితే adjustment screw, height adjustment screw అనమాట. ఇంకా ఇక్కడ కంపెనీకి సంబంధించిన వివరాలు ఇచ్చాడు. ఇక్కడ ఒక ప్లేట్ ఇచ్చాడు చూసారా. ఈ ప్లేటు ఈ మూడు స్క్రూలు తీసేస్తే ఇక్కడి నుంచే మనం డిస్ప్లే అయితే క్లీన్ చేసుకోవచ్చు డస్ట్ ని. ఇంకా దీని స్ట్రక్చర్ అయితే ఇదండి. ఇది ఫిఫ్టీ థౌజండ్ లుమియన్స్ తో అయితే రావడం జరుగుతుందండి. ఇది ten zero eight zero native full H D projector. ఇదైతే మనకు ఫోర్ కే ఫుల్ గా సపోర్ట్ చేస్తుందండి. ఫోర్ కేలో కూడా సిక్స్టీ హెచ్జెడ్ వీడియో అయితే మనకి ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఫుల్ గా ఆటోమేటిక్ అండి. ఆండ్రాయిడ్ ట్వెల్వ్ తో వస్తుంది. దీన్ని మనం త్రీ హండ్రెడ్ ఇంచ్ వరకు స్క్రీన్ అయితే వేసుకోవచ్చు. ఇది H D R ten, H L G, H D M I two point one low latency dual band WiFi అయితే సపోర్ట్ చేస్తుందండి. బ్లూటూత్ మనకి చక్కగా పనిచేస్తుంది. దీనిలో fourteen thousand is to one contrast ratio అయితే మనకి రావడం జరుగుతుందండి. అలాగే వన్ టీబీ హార్డ్ డిస్క్, అలాగే టూ టీబీ హార్డ్ డిస్క్, అలాగే మళ్ళా మనకి ఫైర్ స్టిక్ కానీ లేకపోతే మీడియా బాక్సులు కానీ ఏవైనా కనెక్ట్ అవుతాయండి. అలాగే ఇంట్లో ఏపీ ఫైబర్ కానీ లేకపోతే డిష్ కనెక్షన్ కూడా మనకి చక్కగా పనిచేస్తుంది. దీన్ని నేను సంవత్సరం నుంచి వాడుతున్నానండి. నిజంగా దీని క్వాలిటీ చెప్పుకోవాలంటే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవండి. నేనైతే వన్ ఇయర్ నుంచి దీన్ని వాడుతున్నాను. అసలు వేరే లెవెల్ అండి ఇదైతే. ఇప్పుడు మీకు ఈ స్క్రీన్ మీద యూట్యూబ్ ఆన్ చేసి చూపిస్తాను. దానిలో ఫోర్ కే ఎలా సపోర్ట్ చేస్తుంది, హెచ్డిఆర్ ఎలా సపోర్ట్ చేస్తుంది మొత్తం చూపిస్తాను. ఆ తర్వాత one T B hard disk, two T B hard disk, ఆ తర్వాత మీకు మీడియా బాక్స్ కూడా కనెక్ట్ చేసి చూపిస్తానండి. చూసిన తర్వాత దీని క్వాలిటీ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది అనే విషయం నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడైతే మనం స్క్రీన్ మీదకి వెళ్ళిపోదాం. ఇదిగోనండి, మన స్క్రీన్కి ప్రొజెక్టర్కి నేను పంతొమ్మిది అడుగులు అయితే దూరం పెట్టానండి. ఇప్పుడు నేను ఈ ప్రొజెక్టర్ ఆన్ చేస్తున్నాను చూడండి. ఆన్ చేశానండి, ఆన్ అయింది. అక్కడ స్క్రీన్ మీద చూడండి, Pixpaq pro అని పడింది కదా, అదైతే బ్లర్ వస్తుందండి. నేనైతే అడ్జస్ట్ చేస్తాను.
సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇదిగో నెట్వర్క్ ఉంది కదా, ఇక్కడ వైఫై కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, వైఫై కనెక్ట్ అయిందండి. యాప్స్ ఇవి, యూట్యూబ్కి వెళ్దాం. క్వాలిటీ చూసారా ఎలా ఉందో, అదిరిపోయింది కదా. ఒక వీడియో అయితే నేను కొంచెం ప్లే చేసి చూస్తాను. ఇక్కడ చూడండి, క్వాలిటీ అయితే మామూలుగా లేదు.
A I is everywhere, but not all A I is equal. Smarter A I is your A I.
ఇప్పుడు మీరు వినే ఆడియో అయితే ప్రొజెక్టర్లోదేనండి.
Personalized, protected, and easy A I hardware, software, and service solutions.
ఇది నిజంగా తోపు Projector అండి, తోపు projector.
Smarter A I for all.
చూడండి చూడండి సార్, అసలు quality ఎలా అదిరిపోయిందో చూడండి.
The images in this video are all real.
brightness కానీ Quality కానీ మామూలుగా ఉందా? మామూలుగా లేదు, మామూలుగా లేదు, వేరే లెవెల్. చూశారు కదా క్వాలిటీ. ఇది డైరెక్ట్గా ప్రొజెక్టర్లోనే ఫోర్ కే సపోర్ట్ చేస్తుందో లేదో చూస్తాను. ఇక్కడ చూడండి, ఇదిగోనండి four K, two K, ten zero eight zero, seven twenty. ఇక్కడ ఫోర్ కే కూడా సపోర్ట్ చేస్తుంది చూడండి. ఇప్పుడు హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుందో లేదో చూద్దాం. నేనైతే సౌండ్ తగ్గించేశానండి, కాపీ రైట్ కంటెంట్ అవుతుంది. హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుందో లేదో చూద్దాం. చూసారా క్వాలిటీ అయితే అదిరిపోయింది, చూసారు కదా. ఏం కేకండి బాబు, చెత్త రేగిపోయింది సార్, చూశారు కదా. నేను అందుకే దీన్ని ఇష్టపడేది ఇదేనండి బాబు కారణం. నేను దీన్ని ఎందుకు రికమెండ్ చేస్తాను అనుకుంటున్నారు, ఇదే సెవెన్ ట్వంటీ. ఒకసారి ఫ్రీజ్ చేసి చూపిస్తాను ఆగండి మీకు. ఇక్కడ మీకు నడిచేది సెవెన్ ట్వంటీ, అదిగో అక్కడ చూడండి, ఇదిగోండి, అదిగోండి సెవెన్ ట్వంటీ నడుస్తుంది. ఇది ఫోర్ కే ఉంది, two K, ten zero eight zero, seven twenty. ఇక్కడ మీకు ఇప్పుడు నడిచేదైతే సెవెన్ ట్వంటీ, ఇక్కడ చూడండి. అదే నేను టెన్ జీరో ఎయిట్ జీరో పెడతాను, క్వాలిటీ చూడండి ఎలా వస్తుందో. Ten zero eight zero on చేశాను చూడండి, టూ కే కాదు ఫోర్ కే కాదు, చూడండి ఫోర్ కే క్వాలిటీ వస్తుంది అక్కడ చూడండి టెన్ జీరో ఎయిట్ జీరోలో కూడా. మీడియా సెంటర్లో కూడా మీకు ఒక వీడియో ప్లే చేసి చూస్తాను, తర్వాత హార్డ్ డిస్క్ పెడతానండి నేను, చూద్దాం.
చూడండి బాహుబలి, ఆ క్వాలిటీ చూడండి సార్, అదిరింది. నేను కాపీ రైట్ కంటెంట్ వస్తుందని ఆడియో ప్లే చేయట్లేదు, చూడండి. చూసారా క్వాలిటీ ఎలా ఉందో? ఓకే, ఇప్పుడు వన్ టీబీ హార్డ్ డిస్క్ అయితే నేను కనెక్ట్ చేస్తానండి. వన్ టీబీ హార్డ్ డిస్క్ అయితే కనెక్ట్ చేశాను. వీడియోస్ ఇవిగో, ఇవన్నీ ఫోర్ కే సాంగ్స్ అండి. ఓకేనండి, వన్ టీబీ హార్డ్ డిస్క్ అయితే కనెక్ట్ చేశాను. ఇప్పుడు టూ టీబీ హార్డ్ డిస్క్ అయితే కనెక్ట్ చేస్తాను. ఇప్పుడు టూ టీబీ హార్డ్ డిస్క్లోకి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ చూడండి, దీనిలో ఏం లేవులండి, ఏదో సినిమాలు ఉన్నాయి. అసలు నడుస్తుందో లేదో చూద్దాం అంతే. టూ టీబీ హార్డ్ డిస్క్ ఇక్కడ సపోర్ట్ చేస్తుందో లేదో చూద్దాం. ఏ క్లాస్గా చేస్తుంది చూడండి. చాలా ఓల్డ్ సినిమానండి. ఓల్డ్ సినిమాలు కూడా ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. Okay, two T B hard disk కూడా పనిచేస్తుంది. ఇప్పుడైతే నేను ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ అయితే కనెక్ట్ చేసి చూస్తాను, పనిచేస్తుందో లేదో చూద్దాం. ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ అనమాట. అంటే దీనిలో నాలుగు వేల జీబీ ఉంటుంది. ఇది కనెక్ట్ చేద్దాం, అసలు సపోర్ట్ చేస్తుందో లేదో. చూసారు కదా, ఇదైతే సపోర్ట్ చేయట్లేదండి. చూడండి అలా చూడండి, ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ అయితే సపోర్ట్ చేయడం లేదు. Okay, one T B hard disk support చేసింది, two T B hard disk support చేసింది, ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ అయితే సపోర్ట్ చేయలేదు. ఇది టూ టీబీ హార్డ్ డిస్క్ వరకు అయితే సపోర్ట్ చేస్తుందండి. ఓకే ఓకేనండి, ఫైర్ స్టిక్ అయితే కనెక్ట్ చేశాను. ఎక్స్ట్రా అడాప్టర్ పెట్టలేదు. ఇదిగోనండి, దీన్ని యూఎస్బిలోనే పెట్టాను, యూఎస్బి కేబుల్ కూడా. అడాప్టర్ ఎక్స్ట్రా పెట్టలేదు చూడండి. ఇప్పుడైతే ఆన్ చేస్తాను. చూసారు కదండి, మనకి ఫైర్ స్టిక్ అయితే కనెక్ట్ అయిపోయింది. యూట్యూబ్ ఆన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. Alexa four K H D R videos.
Getting that from YouTube.
ఇదిగోండి, హెచ్డిఆర్ కంటెంట్ అయితే వచ్చేసింది. క్వాలిటీ అదిరిందండి, అదిరిపోయింది క్వాలిటీ.
ఇక్కడ చూడండి, ఫోర్ కేలో కూడా హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుంది ఫుల్గా. ఇక్కడ చూడొచ్చు మీరు. నేను జూమ్లోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫైర్ స్టిక్ పెడితే ఫోర్ కే హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, two one six zero six play కనపడుతుంది కదా. ఇక్కడ చూడండి, ఫోర్ కేలో కూడా హెచ్డిఆర్ ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. నేను అందుకే ఏ ప్రొజెక్టర్ మంచిది సార్ అని అడిగితే Pixpaq og pro తీసుకోండి, ఓజీ pro తీసుకోండి అని నెత్తి నోరు బాదుకొని చెప్తున్నాను. చాలా మందికి ఇదే రికమెండ్ చేశానండి. ఇదే కారణం, ఫైర్ స్టిక్ పెడితే మనకు హెచ్డిఆర్ టెన్ కూడా ఇది సపోర్ట్ చేస్తుందండి. ఫోర్ కేలో కూడా సిక్స్టీ ఫీట్లో హెచ్డిఆర్ సపోర్ట్ చేస్తుందంటే ఇంకా ఎంతకంటే మంచి ప్రొజెక్టర్ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఓకే, చూసారు కదా, ఈ ప్రొజెక్టర్కి మనం ఫైర్ స్టిక్ పెట్టినప్పుడు ఫోర్ కే హెచ్డిఆర్ కూడా సపోర్ట్ చేసింది. అదే అంతకుముందు రివ్యూ ఇచ్చిన జాట్కో యువ ఎలైట్లో కానీ జాట్కో యువ గోప్రోలో కానీ మనకి టెన్ జీరో ఎయిట్ జీరోలో కూడా హెచ్డిఆర్ సపోర్ట్ చేయలేదండి. చూశారు కదా. అందుకే మీకు నేను ఈ Pixpaq og pro అయితే ఎప్పుడైనా సజెస్ట్ చేస్తాను. చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇప్పుడు చూశారు కదా దాని క్వాలిటీ కానీ దాని పనితీరు కానీ. ఓకే, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ ప్రొజెక్టర్ నచ్చితే ఇదిగోనండి, ఇక్కడైతే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి నన్నైతే మీట్ అవ్వండి. ఎవరన్నా తీసుకోదలుచుకుంటే ఒక్కతనికైతే నేను ఇవ్వగలుగుతాను, ఎందుకంటే ఉంది ఒక్క ప్రొజెక్టరేను. ఎవరికన్నా ఇంకా ఫర్దర్గా కావాలంటే ఆన్లైన్లో దొరుకుతుందండి. ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే ఉంటుంది. కావాలంటే అక్కడైతే బుక్ చేసుకోండి. ఫస్ట్ కాంటాక్ట్ అయిన అతనితో నేను రెండు నిమిషాలు వీడియో తీసుకుని మళ్ళీ అది కూడా అప్లోడ్ చేస్తానండి. ఈ ప్రొజెక్టర్ని మన సబ్స్క్రైబర్స్కి నేను పదిహేడు వేల ఐదు వందలకైతే ఇవ్వదలుచుకున్నాను. కావలసిన వారు వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మిగిలిన వారైతే ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకోండి. చూశారు కదా, ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.